ఆదోని నియోజకవర్గంలో మరి నూతన ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎన్నికైన తర్వాత ఒక్కొక్కటిగా అవినీతి వ్యవహారం బయట రావడం అనేది చాలా బాధాకరము. ముఖ్యంగా చూసుకుంటే మొన్న ఆరేకరలో ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎంపీటీసీ పదవిలో ఉండగానే ప్రభుత్వ ఉద్యోగమైనటువంటి ఒక అంగన్వాడీ ఉద్యోగిగా ఎన్నుకోవడం జరిగింది. మరి అధికారులు ఎలా ఇచ్చారనేది చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరంగా ఉంది. మరి అదేవిధంగా ఇంకొకటి ఇంకో మహిళ తప్పుడు ధృవపత్రాలతో ఆశా వర్కర్గా జాయిన్ అయినట్లు, మరి ఆ ఆరేకర్ల కేసు బయటకు వచ్చిన తర్వాత ఆమె భయపడి రిజైన్ చేసినట్లు వార్తలు వచ్చాయి. మరి ఒకటే మేము ప్రశ్నిస్తున్నాము ఎమ్మెల్యే పార్థసారథి గారిని, మరి మీ హయాంలో మరి ఇంత అవినీతి జరుగుతున్నా మీరు ఎందుకు స్పందించడం లేదు? పత్రికలు విపక్షాలే స్పందించాలా, మీరు ఎందుకు స్పందించారని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే ఒక ఎమ్మెల్యేగా అవినీతిని అక్రమాన్ని సహించనని చెప్పి స్టార్టింగ్ నుంచి ఊదరగొడుతున్న ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎన్ని అక్రమాలు జరిగినా కూడా మరి నిందితులు అరెస్ట్ కాకుండా తప్పించుకునేందుకు పరోక్షంగా సహకరించినట్లు అనుమానం కలుగుతుంది. మరి అందుకే మేము ఒకటే ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆదోని ఎమ్మెల్యేగా పార్థసారథి గారు ఎన్నికైన తరపు నుంచి ఇంతవరకు అంటే సుమారుగా సంవత్సరము రెండు నెలలు అయింది. మరి ఈ కాలంలో చేసినటువంటి అన్ని కాంట్రాక్ట్ భర్తీలు అన్నిటినీ అన్నిటి మీద విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు బయటపడిన రెండు, దొరికితే దొంగలు, దొరకకపోతే దొరకలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మున్సిపల్ షా మున్సిపల్ ఆఫీస్లో కూడా వర్క్ మున్సిపల్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో జాబ్స్కి ఈరోజు చాలా అవినీతి జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనిపై కూడా ఎమ్మెల్యే గారు స్పందించి అవినీతి లేకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నాము. మరోపక్క మున్సిపల్ షాప్స్ వేలము, ద్వారకా ట్యాక్స్ ఎదుర్కొన్నట్టు షాప్ వేలము మరి ఎంత దారుణంగా చేశారో తెలుసు. ఆర్డీ గారు కంప్లైంట్ చేసినా దిక్కులేదు, అదేవిధంగా మరి పేపర్లో వచ్చినా దిక్కులేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలి. దీనిపై ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా మున్సిపల్ ఉన్నతాధికారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రులకు అందరికీ తెలియజేస్తున్నాము. మున్సిపల్ కార్య మున్సిపల్ డిఎంఏ గారికి కూడా ఫిర్యాదు చేయబోతున్నాము. ఎందుకంటే చాలా దారుణం ఇది. ఎందుకంటే ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినా కూడా ఏ అధికారి కూడా స్పందించుకోవడం చాలా దుర్మార్గం. ఆ ప్రభుత్వ ఆదాయం పెరిగితే మనకి జీతాలు వచ్చేది. మరి అలాంటప్పుడు ఆ ఆదాయం కొట్టినప్పుడు ఉన్న చెట్టును నరకున్నట్లు ఉంది ఈ అధికారుల వ్యవస్థ పరిస్థితి. ఖచ్చితంగా న్యాయంగా పనిచేయాలని అధికారులు డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ అధికారి వ్యవహారం మాత్రం మేము వెనక అంజ వేసేది లేదు, ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాము. మరోపక్క మరి పార్థసారథి గారు నీతి న్యాయమని వల్లే వేసే పార్థసారథి గారు ఈరోజు మరి ఇలా రోజుకు ఒక అవినీతి వ్యవహారం వస్తున్నా కూడా ఆయన స్పందించుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో దీనిపై మరింత ఆందోళన గౌరవిస్తున్నాము.
ముఖ్యమంత్రి గారిని కావచ్చు, అదేవిధంగా వివిధ శాఖ మంత్రులు కలిసి కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. ఇంకా బాధితులు చాలామంది కలుస్తున్నారు. ఎలాగైతే ప్రస్తుతం పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలాంటి అవినీతి జరుగుతుందో తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే ఈరోజు చెరువు పరిస్థితి చూసుకుంటే కూడా బసాపురం చెరువు కుంగి కుంగిపోయినా కూడా పార్థసారథి గారు ఒక్క కేసు నమోదు చేయలేదు. మరి దీన్ని ఎలా చూడాలంటారు? మరి మరి కనీసం ఇన్ని కోట్ల అవినీతి జరిగినా కూడా బసాపురం సమ్మర్ స్టోరేజ్ డ్యామ్ కావచ్చు, సంతకూరు దగ్గర కట్టించిన చెరువు కావచ్చు, దేనిపై కూడా ఆయన స్పందించడం లేదు. కాబట్టి పార్థసారథి గారు నవ్వుతూ చిరునవ్వులతో మరి అవినీతిని కాపాడుతున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మరోసారి ఆలోచన చేసుకొని ఇప్పటి ఇంకా నాలుగేళ్ళు ఉంది కాబట్టి ఇప్పటి నుంచైనా నీతివంతమైన పాలన అందించాలని హెచ్చరిస్తున్నాము. లేకపోతే ఎంహెచ్పీ తరఫున ఎమ్మెల్యే గారిపై ఎనీ టైం పోరాటం చేస్తామని, ఆయన అవినీతి అక్రమాలు అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పీ రాష్ట్ర కార్యదర్శి.